హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీవాసవి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో ప్రస్తుతం మేము మారిషస్లో ఉన్నామండి. మారిషస్లో one of the best hotel అయితే ఉన్నాము. సో లోపలికి వెళ్ళి హోటల్ రూమ్స్ ఎలా ఉన్నాయో చూద్దాం రండి. ఇది ఎంట్రీ అనమాట. వాటర్ ఫాల్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఈ హోటల్ పేరు వచ్చేసి casuarina hotel. మారిషస్లో సీ సైడ్ హోటల్స్ ఇలా చాలా ఉన్నాయండి. రీసెంట్గా క్రిస్మస్ పండుగ అయిపోయింది కదా, సో ఎంట్రన్స్లోనే ఇక్కడ క్రిస్మస్ డెకరేషన్ అయితే చాలా బ్యూటిఫుల్గా చేశారు. మారిషస్లో ఇప్పుడు టైం వచ్చేసి మార్నింగ్ లెవెన్ అవుతుందండి. అంటే మన ఇండియాలో వచ్చేసి ట్వెల్వ్ థర్టీ అవుతూ ఉంటుంది. అంటే వన్ అండ్ హాఫ్ అవర్స్ అనమాట డిఫరెన్స్ మన ఇండియాకి మారిషస్కి. వన్ అండ్ హాఫ్ అవర్ ముందు ఉంటుందన్నమాట మన ఇండియా. ఇండియా నుంచి మారిషస్కి రావడానికి ఆరు గంటల టైం పట్టింది. అంటే మేము ఎయిర్పోర్ట్ నుంచి ఇప్పుడే వచ్చామన్నమాట. ఇంకా రూమ్స్ కూడా వెళ్ళలేదు, ఫ్రెష్ అప్ కూడా అవ్వలేదు. ఫస్ట్ ఇక్కడ హోటల్ ఎలా ఉంది, మేము ఉండబోతున్న రూమ్స్ ఎలా ఉన్నాయి అన్నీ ఈ వీడియోలో అయితే మనం తెలుసుకుందాము. రూమ్ చెక్ ఇన్ టైమింగ్స్ వచ్చేసి టూ ఓ క్లాక్ ఉందన్నమాట. సో రెండు గంటల వరకు మేము ఇక్కడ బయట అయితే వెయిట్ చేయాల్సి ఉంటుంది. మారిషస్కి ఎవరైనా రావాలనుకుంటే ఈ వీడియో అయితే ఖచ్చితంగా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను.
ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఉండేదంతా డైనింగ్ ఏరియా అనమాట. సో ఇక్కడే కూర్చొని మనం తినవచ్చు. ఇలా ముందుకు వస్తే ఇంకొక స్విమ్మింగ్ పూల్ ఉందన్నమాట. రూమ్ కోసం అయితే రెండు గంటల వరకు వెయిట్ చేయాలి కదా, సో అంతవరకు ఖాళీగా ఉండడం ఎందుకు అనేసి లిఖిత స్విమ్మింగ్ అయితే స్టార్ట్ చేసేసింది. స్విమ్మింగ్ చేసిన తర్వాత రెస్ట్ తీసుకోవడానికి చుట్టూ కాట్స్ ఉన్నాయి, అలాగే టెంట్స్ కూడా ఉన్నాయి. ఈ డైనింగ్ టేబుల్ కలర్ కలర్ స్టోన్స్తో చేశారు, చాలా బ్యూటిఫుల్గా ఉంది. స్విమ్మింగ్ పూల్ దగ్గర నుంచి ఎదురుగా చూస్తే ఇక్కడ నుంచి మనకు beach వ్యూ అయితే చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుందండి. ఇక్కడ నుంచి వ్యూ అయితే అదిరిపోయిందనమాట, చాలా బాగుంది చూడండి. హోటల్ దగ్గర నుంచి beach వ్యూ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉందండి చూడండి. మారిషస్లో సమ్మర్ సీజన్ స్టార్ట్ అయిపోయిందండి. అంటే నవంబర్ నుంచి ఫిబ్రవరి వరకు సమ్మర్ సీజన్ ఉంటుందట. మనకు వింటర్ సీజన్ ఉన్నప్పుడు వీళ్ళకు సమ్మర్ అయితే స్టార్ట్ అయిపోయింది. సో చాలా ఎండగా ఉంది, అలాగే పక్కనే beach ఉండడం వల్ల హ్యూమిడిటీ కూడా చాలా ఎక్కువ ఉంది. వెకేషన్స్లో Mauritius రావడానికి ఇప్పుడైతే బెస్ట్ సీజన్ అని చెప్పవచ్చు. అప్పుడే లిఖిత కొత్త పిల్లలతో ఫుట్బాల్ ఆడుతుంది స్విమ్మింగ్ పూల్లో. అంటే కొత్త పిల్లలతో తొందరగా కలిసిపోతుంది అనమాట లిఖిత. వీళ్ళు రూమ్ ఇచ్చినంత వరకు మేము స్విమ్మింగ్ పూల్ అయితే వదిలేదు లేదు అనేసి మధ్యాహ్నం వరకు అలా స్విమ్మింగ్ చేస్తూనే ఉన్నారు. ఫైనల్గా విల్లా దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ బయట నుంచి చూడండి, గోడలు అయితే పాతకాలంలో గోడల్లాగా ఉన్నాయన్నమాట. అంటే గోడలకు సున్నాలు కొడితే ఎలా తెల్లగా మెరిసిపోతాయో అలా కనిపిస్తున్నాయి. బయట నుంచి చూడడానికి అయితే చాలా బాగుంది. ఒకప్పుడు పల్లెటూరులో ఇళ్ళ ముందు పందిరి వేసేవాళ్ళు. సో అలాగే ఇక్కడ కూడా ఇప్పుడు ట్రెండ్ అయిపోయిందనమాట, పందిరి వేశారు. ఇంకా ఇక్కడ కాఫీ సిట్టింగ్ ఏరియా ఇచ్చారు చూడండి, అక్కడ కూర్చొని ఎంచక్క కాఫీ తాగొచ్చు మనము. ఇక్కడ నుంచి మొత్తం వాల్స్ ఎలివేషన్ మొత్తం అబ్జర్వ్ చేసినట్టయితే మొత్తం పల్లెటూరు వాతావరణం అయితే కనిపిస్తుంది ఇక్కడ. Welcome to our Mauritius room. So one week అయితే ఈ రూమ్లోనే మేము మకాం వేయబోతున్నాం అనమాట. ఆ పక్క ఈ పక్క రెండు బెడ్ లైట్లు ఇచ్చేసి బెడ్ని అయితే హైలైట్ చేశారు. పక్కనే మనకు సిట్టింగ్ ఏరియా ఇచ్చారు, అలాగే ఇక్కడ టీవీ కూడా ఇచ్చారనమాట. నెక్స్ట్ ఇక్కడ ఒక టెలికామ్ ఇచ్చారు. సో ఇక్కడ నుంచి మనం రిసెప్షన్కి ఏమైనా అవసరం ఉంటే కాల్ చేసుకోవచ్చు. పక్కనే బెడ్రూమ్ ఒకటి ఉంది. నెక్స్ట్ ఇక్కడ డ్రెస్సింగ్ ఏరియా ఉంది. డ్రెస్సింగ్ ఏరియాలో మనకి ఇక్కడ చిన్న చిన్న సెల్ఫ్లు కూడా ఇచ్చారనమాట. పక్కనే వార్డ్ బోర్డు కూడా ఇచ్చారు. బట్టలంతా ఇక్కడ పెట్టుకోవచ్చు మనము. వార్డ్రోబ్ అయితే చాలా పెద్దగానే ఇచ్చారు, ఎందుకంటే ప్రతి ఒక్కటి బ్యాగ్లోంచి తీసుకోకుండా మనం వార్డ్రోబ్లోంచి తీసుకోవచ్చు. ఇక్కడ ఒక సేఫ్టీ లాకర్ అయితే ఇచ్చారు, ఎక్కడికైనా మనం బయటికి వెళ్ళినప్పుడు ఇక్కడ లాక్ చేసుకుని వెళ్ళొచ్చు అన్ని. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి బాత్రూమ్ ఉంది. సో బాత్రూంలో ఏమేమి ప్రొవైడ్ చేశారో చూద్దాం రండి.
ఇక్కడ వాష్ బేసిన్ ఇచ్చారు, ఒక సోప్ ఇచ్చారు, కమోడ్, ఇక్కడ షవర్ సపరేట్ ఇచ్చారు. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇంకొక రూమ్ కూడా ఇచ్చారనమాట. ఎందుకంటే టెన్ ఇయర్స్ తర్వాత పిల్లలకి కంపల్సరీ ఇంకొక రూమ్ అయితే ఎక్స్ట్రా తీసుకోవాల్సిందే. సేమ్ ఆ రూమ్లో ఏమేమి ఉన్నాయో అవన్నీ ఇక్కడ కూడా ప్రొవైడ్ చేశారు. వార్డ్రోబ్స్ ఉన్నాయి, డ్రెస్సింగ్ ఉంది, బాత్రూమ్ సపరేట్ ఉంటుంది, ఇంకా టీవీ కూడా ఉందన్నమాట ఇక్కడ కూడా. ఇక రూమ్ లోపల వాల్స్ కూడా చూడండి, ఇక్కడ కూడా సేమ్ అలాగే ఉన్నాయన్నమాట. రాళ్లతో కట్టిన ఇల్లు లాగుంది. పాతకాలంలో ఎలా ఉందో అలా పాతకాలం పద్ధతిలో ట్రెండీగా కట్టారనమాట. ఇక్కడ నుంచి బయట వ్యూ కూడా చాలా బాగుంది. మొత్తం చెట్లన్నీ కనిపిస్తాయి అనమాట బయట మనకి. ఈ బెడ్రూమ్ కూడా ఇక్కడ ఎంట్రీ ఉందన్నమాట. సో మేము నలుగురం కాబట్టి ఒకటే ఇచ్చారు ఇట్లా లాకు. సో ఎంట్రీ అయితే ఇక్కడికి ఈ రూమ్కి ఇక్కడ నుంచి రావచ్చు. ఈ రూమ్కి కాఫీ సిట్టింగ్ ఏరియా బయట ఇచ్చారనమాట. ఇక్కడ కూర్చొని కాఫీ తాగుతూ నేచర్ని అయితే చాలా బాగా ఎంజాయ్ చేయవచ్చు. ఎందుకంటే అన్ని చెట్లే ఉన్నాయన్నమాట. చాలా బాగుంది చూడడానికి ప్లేస్. మధ్యాహ్నం కాసేపు రెస్ట్ తీసుకొని ఫ్రెష్ అప్ అయ్యేసి ఇప్పుడైతే మేము బీచ్కి అయితే బయలుదేరాము. బీచ్ దగ్గరికి వెళ్ళాలంటే మేము స్టే చేస్తున్న హోటల్ దగ్గర నుంచి జస్ట్ రోడ్డు క్రాస్ చేయాలన్నమాట. వావ్, beach వ్యూ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉందండి, చాలా బాగుందన్నమాట. సో ఇక్కడ నుంచి చూడండి, వ్యూ చూడండి, మొత్తం వాటర్ అంతా బ్లూ కలర్లో కనిపిస్తున్నాయి అనమాట. చాలా బాగుంది. బీచ్లో కొద్దిసేపు అయితే వాకింగ్ చేసుకున్నాము. ఇంక ఇక్కడ వాటర్ చూడండి ఎంత క్రిస్టల్ క్లియర్గా ఉన్నాయంటే, ఎందుకంటే ఇక్కడ మొత్తం ఇసుక అంతా వైట్ కలర్లో ఉంది, అందుకోసమే ఇక్కడ వాటర్ అయితే చాలా క్లియర్గా ఉన్నాయన్నమాట. కింద చిన్న స్టోన్ కూడా మనకు తెలుస్తూ ఉంది వాటర్లోంచి చూస్తూ ఉంటే. మొత్తం beach చూడండి, మొత్తం బ్లూ కలర్లోనే కనిపిస్తుంది, చాలా బాగుంది.
బుడ్డి బుడ్డీలు
ఇక్కడ వరుస కిరోసిన్ బుడ్డీలు పెట్టారు. వావ్, ఇక్కడ నుంచి చూడండి సన్సెట్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇక్కడ నుంచి అందరూ చూస్తూ ఉన్నారన్నమాట. సన్సెట్ను వ్యూని చూస్తూ చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు.
మొత్తం వైట్ కలర్ లో ఉంది. ఎంత స్మూత్ గా ఉంది ఇసుక అయితే, చాలా స్మూత్ గా ఉంది. ఫుల్ వైట్ కలర్ ఉంది చూడండి.
ఇక్కడ బీచ్లో వాటర్ రైడ్స్ అయితే చాలా ఉన్నాయండి. సో ఫస్ట్ అయితే మేము ట్యూబ్ రైడ్కి వెళ్దామన్నారు పిల్లలు, అందుకోసమే ఫస్ట్ మేము ట్యూబ్ రైడ్కి వెళ్ళాము. చాలా క్రేజీగా ఉండింది, పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేశారు. పిల్లల్ని తీసుకొని బీచ్లోకి వెళ్ళినట్లయితే ఖచ్చితంగా మారిషియన్ రూపీనే క్యారీ చేయండి. ఎందుకంటే అక్కడికి వెళ్ళిన తర్వాత బీచ్లో పిల్లలు అయితే కంపల్సరీ ఆడుకోవాలంటారు, ఈ రైడ్స్ అంతా చేయాలి అంటారనమాట. అంటే అంత టెంప్ట్ చేస్తాయి, చాలా బాగుంటాయి. మారిషియన్ రూపీనే ఎందుకు క్యారీ చేయాలంటున్నానంటే అక్కడ చాలామంది డాలర్స్ కూడా తీసుకోవట్లేదు. అలాగే గూగుల్ పే, ఫోన్పే, ఈ క్రెడిట్ కార్డ్స్ కూడా మనకు యూజ్ ఉండదన్నమాట అక్కడ. సో అందువల్ల మారిషియన్ రూపీనే వాళ్ళు తీసుకుంటున్నారు.
ఇవి చూడండి ఎంత గట్టిగా ఉన్నాయి స్టోన్స్, ఎముకలు ఉన్నట్టున్నాయి.
తెల్లగా ఇదైతే అన్ని.
ఎక్కడ బీచ్కి వెళ్ళినా ఊరికే ఉండమన్నమాట, ఏదో ఒకటి వెతుక్కుంటూ ఉంటాము. అంటే కొత్తగా ఏమైనా కనిపిస్తుందా అని వెతుకుతూ ఉంటాము. బీచ్లో అయితే పిల్లలు కొద్దిసేపు అయితే ఇలా ఆడుకున్నారనమాట. ఇక్కడ నుంచి సన్సెట్ చూడండి, వావ్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. మేము ఇక్కడ నుంచి కూర్చొని ఈ సన్సెట్ని అయితే ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. పిల్లలు ఆడుకుంటున్నారు కదా, వాళ్ళని చూసుకుంటూ మేము సన్సెట్ని చూస్తూ ఉన్నాం అనమాట. ఇక్కడ నుంచి beach చూడండి, చాలా పెద్దగా ఉంటుందన్నమాట. త్రీ సిక్స్టీ డిగ్రీ యాంగిల్స్లో కూడా మనం ఈ బీచ్ని చూడవచ్చు. చాలా బీచ్లకు వెళ్ళాం కానీ ఇంత పెద్ద బీచ్ని అయితే ఫస్ట్ టైం చూస్తున్నాం అనమాట. అంటే ఒకటే ప్లేస్లో కూర్చొని మనం త్రీ సిక్స్టీ డిగ్రీ యాంగిల్స్లో చాలా పెద్దగా బీచ్ని అయితే చూడవచ్చు ఇక్కడ. అలాగే ఇక్కడ ఫిషెస్ పడుతున్నారు చూడండి. ఓకే అండి, మారిషస్లో డే వన్ అయితే కంప్లీట్ అయింది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో కలుద్దాం. Thanks for watching. Bye bye. Like and follow our channel. మీ ఇంటి ఆడపడుచు మీవాసవి.